ఓం శాంతి. ఈ సెప్టెంబర్ మాసంలో పత్రపుష్పంలో భాగంగా త్రిమూర్తి దాదీల యొక్క అమూల్య శిక్షణలో ఈరోజు మనము గుల్జార్ దాది గారి క్లాస్ని వినబోతున్నాము. దాది గారు యొక్క రెండు క్లాసులు ఉన్నాయి ఈరోజు. చిన్న చిన్న క్లాసులు కానీ చాలా ముఖ్యమైనటువంటివి, చాలా సారయుక్తంగా దాది యొక్క విషయాలు ఉంటాయి. మరి రోజు మనం first twenty one three two thousand ten రెండు వేల పదవ సంవత్సరము మార్చి ఇరవై ఒకటవ తేదీ దాది గారు చేయించినటువంటి చిన్న క్లాస్ని విందాము. గుల్జార్ దాది యొక్క అమూల్య శిక్షణలు. ఈ క్లాస్ యొక్క శీర్షిక संगम युग पर बाबा ने अनेक अनेक झूले दिए हैं, उन्हीं झूले में सदा झूलते रहो तो मनोरंजन का अनुभव करेंगे, मेहनत नहीं लगेगी. సంగమయుగంలో బాబా అనేక అనేకమైనటువంటి ఉయ్యలలు ఇచ్చారు. ఆ ఉయ్యలలో సదా ఊగుతూ ఉన్నట్లయితే మనోరంజనం యొక్క అనుభవం అవుతుంది, శ్రమ అనిపించదు. हम एक एक बच्चे से बाबा का प्यार कितना है और उस प्यार ने सहज अपना बना दिया. మనకి ఒక్కొక్కరికి బాబాతో ఎంత ప్రేమ ఉంది, మరియు ఆ ప్రేమ మనల్ని సహజంగా తన వారిగా చేసేసాయి. మేరా బాబా जो है ही मेरा तो उस मेरे को याद करना बहुत सहज होता है. నా బాబా ఉన్నదే, మరి నా వారు అని అనుకున్నట్లయితే వారిని గుర్తు చేయడము చాలా సహజం అనిపిస్తుంది. సారా దిన్ దేఖో మేరా he యాద్ ఆతా హై తో హమారా పహలే కౌన్, మేరా బాబా. పూర్తి రోజంతా చూసుకోండి, నా వాళ్ళు మొదట ఎవరు, నేను ఎవరిని బాగా గుర్తు చేస్తున్నాను, మొదట నా బాబా. దిల్ సే కహో మేరా బాబా వాహ్ బాబా వాహ్. और बाबा का गीत है मेरा मीठे बच्चे వాహ్ మేరే బచ్చే. మరి హృదయంతో చెప్పాలి నా బాబా, వాహ్ బాబా వాహ్. మరి పాట కూడా, బాబా యొక్క పాట కూడా ఉంది కదా, నా మధురమైన పిల్లలు వాహ్ నా పిల్లలు అని ఉంది కదా. तो बाबा से जितना ही प्यार है उतना ही बाबा का प्यार तो अविनाशी सदाकाल का है ही. బాబాతో ఎంతైతే ప్రేమ ఉందో అంత బాబా యొక్క ప్రేమ అవినాశి మరియు సదాకాలం కోసం ఉంది. लेकिन अभी बाबा इशारे क्या दे रहे हैं? वर्तमान समय बाबा का यही इशारे है कि बस बाबा समान बन जाए. మరి బాబా అయితే మనకు ఈ సమయంలో ఏమి సైగ చేస్తూ ఉన్నారు? వర్తమాన సమయంలో బాబా ఇదే సైగ చేస్తున్నారు, బస్ బాబా సమానంగా అవ్వాలి అని. हर एक मेरा बच्चा कर्मेंद्रियों को जीतने वाले, मन बुद्धि संस्कार को जीतने वाले విజయీ బచ్చే బన్ జాయే. ప్రతి ఒక్క నా బిడ్డ కర్మేంద్రియ జీతగా కావాలి, మనస్సు బుద్ధి సంస్కారాలపైన విజయాన్ని పొంది విజయీ పిల్లలుగా అవ్వాలి.
బాబా कहते हैं आपकी बुद्धि में रहे విజయ్ జన్మ సిద్ధ అధికార్ హై. బాబా అంటూ ఉంటారు, మీ బుద్ధిలో ఎప్పుడూ ఉండాలి విజయం నా జన్మసిద్ధ అధికారం. యह नशा रहना चाहिए, होगी या नहीं होगी, पुरुषार्थ तो कर रहे हैं, हो जाएगी करके बाबा को दिलासा देते अपने को धोखे में नहीं रखना चाहिए. నశ ఉంటుందా మరి విజయం నా జన్మసిద్ధ అధికారం అవుతుందో లేదో, పురుషార్థం అయితే చేస్తూ ఉన్నాము, అయిపోతుంది, బాబా అయితే నాకు ఊరట కలిగిస్తున్నారు. ఇలా మిమ్మల్ని మీరు ఇలా అనుకుంటూ మిమ్మల్ని మీరు మోసపెట్టుకోకండి. बाबा कहते हैं एवर रेडी समझो अभी अभी विनाश हो गए तो सब विजयी हो जाए, युद्ध नहीं करनी पड़े. युद्ध करने में तो लवलीन स्थिति की अवस्था का अनुभव नहीं होगा. బాబా అంటుంటారు ఎవర్ రెడీగా భావించండి. ఇప్పుడిప్పుడే వినాశనం అయిందనుకోండి, అందరూ విజయిగా కావాలి, యుద్ధం చేయాల్సి రా రాకూడదు. యుద్ధం చేయడంలో లవలీన స్థితి యొక్క అనుభవాన్ని, ఆ స్థితిని అనుభవం చేయలేరు. బాబా कहता है बस సదా లవ్లీన్ రహో యాని లవ్ మే లీన్ రహో. బాబా ఎప్పుడు ఏమంటారు, సదా లవలీనులుగా ఉండండి, అంటే ప్రేమలో లీనమై ఉండండి. बच्चे कहते हैं बाबा सारा दिन क्या करे? बाबा ने कहा मैंने तुमको इतने झूले बना के दिए हैं, कभी ज्ञान के झूले में झूलो, कभी प्रेम के झूले में झूलो, कभी शक्तियों के झूले में झूलो. బాబాని అడుగుతారు, బాబా రోజంతా ఏం చేయాలి అని. బాబా అంటారు, నేనైతే మీకు ఎన్నో ఊయలలు ఇచ్చాను కదా, అప్పుడప్పుడు జ్ఞానం యొక్క ఊయలలో ఊగండి, అప్పుడప్పుడు ప్రేమ యొక్క ఊయల్లో ఉండండి, అప్పుడప్పుడు శక్తుల యొక్క ఊయలలో ఊగండి. ఏక్ झूले से दूसरे, दूसरे से तीसरे झूले में जाओ. ఒక ఊయల నుండి రెండో ఊయలకి, రెండో ఊయల నుండి మూడో ఊయలకి, జ్ఞానము, శక్తి, ప్రేమ, ఆనందము, సర్వగుణాల యొక్క ఊయలలు ఉన్నాయి కదా, ఒక ఊయల్లో నుండి ఇంకొక ఊయలకి వెళ్ళండి. సదా झूले में झूलते रहो, बाबा से प्राप्त खजानों से खेलो, वतन में आओ या बाबा से रो रिहान करो, इतने काम है, इसी में बिजी रहो तो मोहब्बत में मेहनत नहीं लगेगी, मनोरंजन में रहेंगे అన్నారు కదా. బాబా నేను ఏం చేయాలి అని అడిగితే ఉయ్యాలలను ఇచ్చాను కదా ఊగండి అని అన్నారు కదా. మరి దాదే అంటున్నారు, ఎల్లప్పుడూ ఉయ్యాలలో ఊగుతూ ఉండండి, బాబాతో ప్రాప్తించినటువంటి ఖజానాలతో ఆడుకోండి, వతనానికి రండి, బాబాతో రూరిహాన్ ఆత్మిక సంభాషణను చేయండి. ఇన్ని పనులు ఇచ్చాను, దీంట్లోనే బిజీగా ఉన్నట్లయితే ఇంకా శ్రమ అనిపించదు, ప్రేమ ఉన్నట్లయితే శ్రమ ఉండదు, మనోరంజనంగా అనిపిస్తుంది. యహీ హమ్ ఏక్ ఏక్ బచ్చోం కే ప్రతి బాబా కి ఆశయే హే. ఇదే మన యొక్క ఒక్కొక్క బిడ్డ ప్రతి బాబా యొక్క ఆశలు. तो ऐसे बाबा की आशाओं को पूर्ण करने वाले सभी आशाओं के तारे हैं या उम्मीदों के सितारे हैं. మరి ఇలాంటి ఒక్కొక్క బాబా యొక్క ఆశని పూర్తి చేసేటువంటి ఆశా నక్షత్రాలు ఉన్నారా? మరి బాబా యొక్క ఉమ్మీద్, బాబా యొక్క ఆశలు ఏవైతే ఉన్నాయో వాటిని తీరుస్తారా? జబ్ బాబా హమారే సాథ్ హే తో సబ్ సహజ్ హో హీ జాయేగా. ఎప్పుడైతే బాబా మన తోడున్నారో ఇంకా అన్నీ సహజంగా అవనే అవుతాయి. और इस आश को पूर्ण करने से ही सब खुश रह के खुशी बांटो तो खुशी बढ़ती रहेगी. మరియు ఈ ఆశల్ని పూర్తి చేస్తూ అందరినీ సంతోషంగా ఉంచండి, సంతోషాన్ని పంచండి, అప్పుడు సంతోషం అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. అచ్చా, ఇది దాది గారి ఫస్ట్ క్లాసు. ఇప్పుడు రెండో క్లాసు. ఈ క్లాస్ని దాది five six two thousand ten June ఐదవ తేదీ రెండు వేల పదవ సంవత్సరంలో ఈ క్లాస్ని చేయడం జరిగింది. ఇది కూడా చాలా చిన్న క్లాసు, సారయుక్తంగా దాది యొక్క వచనాల్ని విందాము. ఈ క్లాస్ యొక్క శీర్షిక మన్ కే మాలిక్ బన్ మన్ కో చలాओ, మనసా సేవ కరో, సాత్ సాత్ సబ్కో సందేశ్ దేకర్ ముక్తి కా వర్షా దిలాओ. మనస్సు యొక్క అధికారులుగా అయ్యి మనస్సును నడిపించండి, మనసా సేవ చేయండి, తోడు తోడుగా అందరికీ సందేశాన్ని ఇచ్చి ముక్తి యొక్క వారసత్వాన్ని అందరికీ ఇప్పించండి. आजकल बाबा मन के ऊपर विशेष अटेंशन दिला रहा है, मन को बिजी रखो. इसके लिए बाबा कहते हैं मनसा సేవ కరో. ఈ మధ్యన బాబా విశేషంగా మనకి మనస్సు పైన అటెన్షన్ పెట్టడానికి చెప్తున్నారు. మనస్సుని బిజీగా ఉంచండి. దీన్నే బాబా ఏమంటారంటే మనసా సేవ చేయండి అని అంటూ ఉంటారు. कर्म करते हुए भी ऐसा कोई हल्का काम होता है तो आप मनसा सेवा कर सकते हैं, क्योंकि मनमनाभव की ही ముఖ్య బాత్ है. కర్మలు చేస్తూ కూడా కొన్నిసార్లు రొటీన్ పనులు చేస్తూ ఉంటాం కదా, లేదు తేలిగ్గా ఉండే పనులు చేస్తూ ఉంటాం. అప్పుడు మనసు అనేటువంటిది ఫ్రీగా ఉంటుంది కదా. అలాంటి సమయంలో మనసు సేవ చేస్తూ ఉండండి, ఎందుకంటే మన్మనాభవ అనేటువంటిదే ముఖ్యమైన విషయం ఉంది. तो एक मनसा सेवा में बिजी रहो, दूसरा बाबा कहते हैं संदेश देने में బిజీ రహో. కాబట్టి రెండు పనులు బాబా చెప్పారని దాది చెప్తున్నారు. ఒకటి మనసా సేవలో బిజీగా ఉండండి, రెండు బాబా యొక్క సందేశాన్ని ఇచ్చే కార్యంలో బిజీగా ఉండండి. इससे कोई भी धर्म की आत्माएं हैं उनको लगेगा कि यह हमारे हैं. దీంతో ఏ ధర్మం ఆత్మలో వచ్చినా కానీ వారికి అనిపిస్తుందన్నమాట వీరు మా వారు అని. ఎందుకంటే ఒకటైతే మనసా సేవ చేస్తున్నాము, రెండోది బాబా యొక్క సందేశాన్ని ఇచ్చే సేవ చేస్తున్నాము.
सबको मुक्ति तो मिलनी ही है, तो मुक्ति प्राप्त करने वाले भी बाबा से ही तो वर्षा लेंगे. అందరికీ ముక్తి అయితే ప్రాప్తించేదే ఉంది. దీన్ని ప్రాప్తింప చేసుకునేవారు కూడా బాబా నుండినే ఆస్తిని తీసుకుంటారు. ముక్తి యొక్క ఆస్తి బాబా నుండే లభిస్తుంది. బాబా దిలాయింగే తో హమారే ద్వారా హీనా. బాబా ఎలా ఇప్పిస్తారు ఇతరులకి? ఎలా ఇస్తారు బాబా? మన ద్వారానే ఇప్పిస్తారు కదా. బాబా ఇచ్చేది మన ద్వారానే ఇస్తారు. तो यह वर्षा सभी को दिलाओ, नहीं तो आपको उल्हाना मिलेगा. కాబట్టి ఈ ఆస్తిని అందరికీ ఇప్పించండి, లేదు అని అంటే మీకు చాలా కంప్లైంట్స్ అందుతాయి. कई बच्चे समझते हैं अभी विनाश की डेट तो कोई जल्दी दिखाई नहीं देती है, लेकिन संदेश दे तो रहे हैं, देते रहेंगे. కొంతమంది పిల్లలు అనుకుంటారనమాట, వినాశనం యొక్క డేట్ అయితే ఎదురుగా కనిపించటం లేదు, కానీ సందేశం అయితే ఇస్తూ ఉన్నాము, ఇస్తూనే ఉంటాము. अगर पीछे संदेश देंगे तो वो आपको कहेंगे कि आपने हमारे को बहुत धोखा दिया, क्योंकि हमको अगर आप पहले बताते तो हम भी कुछ पद तो पा लेते. మరి ఒకవేళ మనము తర్వాత సందేశం ఇద్దాంలే, ఎప్పుడైతే వినాశనం వస్తుందో అప్పుడు చెప్దామని అనుకుంటే అవ్వదు. ఎందుకంటే వాళ్ళు కంప్లైంట్ చేస్తారు, మమ్మల్ని మీరు చాలా మోసం చేశారు, ఎందుకంటే మీరు ముందే చెప్పినట్లయితే మేము కూడా వచ్చి పురుషార్థం చేసి ఏదో ఒక పదవిని పొందేవారేం కదా, మరి మీరు ఎందుకు చెప్పలేదు, మీరు మమ్మల్ని మోసం చేశారు అని అంటారు. లేకిన్ ఆప్నే అభి ఐసే టైం పర్ బతాయా హై जो अहो प्रभु आपकी लीला अपरंपार, तो आपको उल्हाना मिलेगा. इसलिए बाबा कहते हैं अभी जल्दी जल्दी सबको मुक्ति का वर्षा दिलाओ, कोई का उल्हाना ना रह जाए. మరి అలా ముందే ఎందుకు చెప్పలేదు అని కంప్లైంట్ చేస్తారని అన్నారు కదా, మీరు ఎలాంటి టైంలో మాకు చెప్తూ ఉన్నారు. ఇప్పుడైతే ఓ ప్రభు మీ యొక్క లీలలు అపరంపారం అనేటువంటి సమయము, మరి ఇలా కంప్లైంట్స్ లభిస్తాయి. అందుకనే బాబా అంటారు ఇప్పుడు త్వర త్వరగా అందరికీ ముక్తి యొక్క వారసత్వాన్ని ఇప్పించండి, ఇంకెవ్వరి యొక్క కంప్లైంట్స్ ఉండిపోకూడదు మాకెందుకు చెప్పలేదు అని. तो बाबा चाहता है कि बच्चे अभी मन के मालिक बन करके मन को चलाए. కాబట్టి బాబా ఇప్పుడు ఏం కోరుకుంటారంటే నా పిల్లలు మనస్సు యొక్క అధికారులుగా అయ్యి మనస్సుని నడిపించాలి. మనసు ఎలా నడిపిస్తే అలా నడవటం కాదు, మనస్సు యొక్క అధికారులుగా అయ్యి మనస్సుని నడిపించాలి అని అనుకుంటారు. కిత్నా సమయ మేరా మన్ ఆర్డర్ మాన్తా హై, కిత్నా సమయ నహీ మాన్తా హై. చెక్ చేసుకోవాలి, ఎంత సమయం నా మనస్సు నేను చెప్పింది వింటుంది, నా ఆర్డర్ పైన నడుస్తుంది, ఎంత సమయం నా ఆర్డర్ పైన నడవదు అని. అగర్ నహీ మాన్తా హై तो మాలిక్ కమ్జోర్ హువా, ఇస్లియే హమ్ సభీ ఇకట్టే హుయే హై. ఒకవేళ మనసు మాలిక్ చెప్పినట్టు వినట్లేదు అని అంటే మరి మాలిక్ కమ్జోర్ అయిపోయాడు కదా, అధికారిగా లేడు, అధికారి చాలా బలహీనమైపోయాడు. కాబట్టి మనం మనస్సు యొక్క మాలిక్గా కావాలి. तो सभी एक तो दृढ़ संकल्प करो, दूसरा सभी अपने ऊपर भी अटेंशन रखो, कोई भी पेपर आवे इसमें भी सदा खुश. కాబట్టి ఒకటి దృఢ సంకల్పం ఒకటి చెయ్యాలి, మనస్సు యొక్క అధికారులుగా ఉండాలి అనేటువంటి దృఢ సంకల్పము. రెండో విషయము, మీ పైన మీరు అటెన్షన్ ఉంచండి. ఏ పరీక్షలు వచ్చినా కానీ, ఎలాంటి పేపర్స్ వచ్చినా కానీ నేను సదా సంతోషంగా ఉంటాను. బాబా యహీ చాహతా హై కి హర్ ఏక్ బచ్చా బేఫికర్ రహే. బాబా ఇదే భావిస్తారు, ప్రతి బిడ్డ కూడా బేఫికర్ అంటే చింతలు లేకుండా ఉండాలి. బాబా కే దిల్ తఖ్త్ నషీన్ ఆత్మా who, is నషే మే రహే. బాబా యొక్క హృదయ సింహాసనాధికారిని ఇలాంటి నషాలోనే ఉండాలి. అచ్చా, ఇవి గుల్జార్ దాది గారి రెండు క్లాసులు. సో ఈ రోజంతా కూడా, ఈ వారం అంతా కూడా బాబా ఇచ్చిన ఉయ్యాలలు, ఆనందము, సుఖము, జ్ఞానము, శక్తి, పవిత్రత, ఇలా రకరకాల ఉయ్యాలలో ఊగుతూ ఉండాలి. బాబా సందేశాన్ని అందరికీ ఇవ్వాలి. మరి మన మనసుని మన ఆర్డర్ ప్రమాణంగా నడిపించాలి. మనసు యొక్క విధంగా మనం నడవకూడదు. ఇలాంటి ఎన్నో శిక్షణలను దాది ఇచ్చిన వాటిని ఈ వారం అంతా కూడా మనం అభ్యాసం చేస్తూ ఉందాము. అచ్చా, ఓం శాంతి.